ప్రతి పండగకు మన ఇంట్లో ఫంక్షన్లకి, గృహప్రవేశాలకి పొంగలి చేసుకుంటాం కదా. ఈ పొంగలి చేసుకునేటప్పుడు ఒక్క చిన్న చిట్కా పాటించండి. పొంగలి టేస్టు చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ పొంగలి ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చెప్తాను.
ముందుగా పొంగల్ తపాలు సిద్ధం చేసుకోవాలి. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత బియ్యం, సగ్గు బియ్యం ముందుగానే నానేసుకోవాలి. ఒక గంట అయినా నానేసుకోవాలి. ఇప్పుడు పాత్రలో పాలు పోసుకున్నాను. అవసరమైన వాళ్ళు కొంచెం నీరు పోసుకోవచ్చు. నీళ్లు పోయకుండా పొంగల్ చేస్తే సూపర్ టేస్టీగా వస్తుంది. నీళ్లు పోస్తే పొంగలి ఫ్లేవర్ అనేది పోతుంది. మీకు యాలకులు ఎంత కావాలో అంత మిక్సీ వేసుకుని పొడి వేసుకోవచ్చు, లేకపోతే నలగొట్టుకుని వేసుకోవచ్చు. పాలు బాగా పొంగినాక బియ్యం, సగ్గు బియ్యం వేసుకుంటున్నాను. ఇలాచీ వేస్తున్నాను. ఇది బాగా ఉడకాలి. పాలు అంతా డ్రై అయిపోవాలి రైస్లో. కొబ్బరి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈసారి మీరు కొబ్బరి వేసుకుని ట్రై చేయండి. పొంగల్లో కొబ్బరి అనేది అద్భుతమైన రుచినిస్తుంది. దీనిలో చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకోపోయినట్లయితే పొంగల్ టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు బాగా గట్టిపడాలి పొంగలి. బాగా గట్టిపడ్డాకే మీరు బెల్లం వేసుకోవాలి, లేకపోతే పాలు విరిగిపోతాయి. ఉప్పు అనేది పొంగల్లో ఒక టెక్నిక్ టేస్ట్ పెరగటానికి. మీరు ఈసారి పొంగల్ చేసినప్పుడు ఈ పద్ధతిని పాటించండి. కొబ్బరి కూడా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. పొంగలి కొంచెం సేపు ఆరిపోయినాకే తినాలి. వెంటనే వేడి వేడిది తినకూడదు, అప్పుడు ఇంకా ఫ్లేవర్ మీకు తెలియదు. ఈసారి ఈ విధంగా ట్రై చేయండి.